రా చిన్నోడు, రా ఆదిత్య. చెప్పు నాన్న ఆదిత్య, ఏం నేర్పించినా మీకు? ముందుకు రమ్మను మేడం, ముందుకు వచ్చి వేయమను, ముందుకు రమ్మను. ఇప్పుడే వేయమను, ఆ పాపనే వేయమను. వెళ్ళు వెళ్ళు. నెక్స్ట్ ఇట్లా చూడు నాన్న. ఆ పాప మేడం, మేడం ఆ అమ్మాయి రాలా చూడు, గట్టి చెప్పాలి. ఉండమా ఉండమా, ఇట్లా చూడు. పో. గట్టి చెప్పు. రామా, ఇక్కడ ముందుకు వచ్చి వెయ్యి, ముందుకు ముందుకు రావాలా. ఇక్కడ చూడు. నెక్స్ట్ కమ్ విజయ, ఇక్కడ చూడు.
తల కింది కొంచెం అట్లా వేపించుకునేటప్పుడు.
వెరీ గుడ్. చెప్పాలి నాన్న. శ్రీమద్ రమారమణ గోవింద. కూర్చోడన్నా, రా నువ్వు వచ్చి అక్కడ చూడు, వీడియో సైడ్ చూడు. నువ్వు రానన్నా. నెక్స్ట్ అమృత. వేయనన్నా. అమృత, అమృత పోయి వేయించు మేడం ఆ పాపతో. Next come. Very good. నువ్వు కాదు నాన్న, రానన్నా. చెరిష గట్టి చెప్పు. Next come. Next Rama Joshitha, వెనక్కి జరగండి రా. పూజిత, తేజ్. బా పట్టుకో రెండు చేతులతో.
సాయంకాలం భోగిపళ్ళు పోస్తారు కదా పిల్లలకి. ఇప్పుడు మనం బొమ్మలకు పోసి మీకు ఊరికే మోడల్గా చూపిస్తున్నాం దాన్ని. మీరు వేసేయండి మేడం, మీరు వేసినాక పిల్లలతో వేయించండి. వేదా పక్కకు రా, పక్కకు రా వేదా. అట్లా వేసేయాలనన్నా. ఒక్కొక్కరితో వేయించేసేయండి మేడం, అక్కడ నిలబడ్డ వాళ్ళతో. వాళ్ళనే వేయమనండి, మీరు చెప్పండి, మీరు వేయని చెప్పండి. పక్క నుంచి వేయండి. ఉండు మేడం వస్తాను. అట్లా ఒక్కొక్కరిని పెట్టేసి అట్లా ఇక్కడ చూడండి, నా వైపు, నా వైపు చూస్తూ వేయండి. అట్లా ఒక్కొక్కరిని మార్చి వాళ్ళే వేయమనండి. ఇక్కడ చూడండి అన్న, నా వైపు చూడండి. అట్లా అట్లా చూడాల పోసి.
మేడం దిక్కు చూడండి.
అయిపోయినారా మేడం?